Nandyal ప్రభుత్వ హాస్పిటల్లో రోగులు అవస్థలు పడుతున్నారు. నడవలేని రోగులు హాస్పిటల్కి వస్తే కనీసం స్ట్రక్చర్స్ కూడా తీసుకురాలేని పరిస్థితుల్లో హాస్పిటల్ సిబ్బంది జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలా ఉంటే రోగుల పరిస్థితి ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఈ సందర్భంగా తన తండ్రికి ఆరోగ్యం బాగాలేకపోవడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. అయితే అక్కడ హాస్పిటల్ సిబ్బంది వద్దకు వెళ్ళి మా నాన్న ఆటోలో ఉన్నాడు, బాగలేదు, స్ట్రక్చర్ తీసుకురండి అని అడిగితే మీరే తీసుకువెళ్ళి తీసుకురండి అంటూ సమాధానం చెప్పడంతో కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందటం లేదని తిరిగి ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకుని వెళ్ళారు. అయితే హాస్పిటల్ ఆవరణంలో ఉన్నటువంటి పేషెంట్లను చూసి సూపరింటెండెంట్ వెంటనే స్పందించి ఏం జరిగిందని ఆరా తీసి రోగులు వారి సమస్యలు చెప్పడం జరిగింది. అయితే అదేవిధంగా హాస్పిటల్లో జరిగిన సమస్యలు వివరించడం, వెంటనే స్పందించి సంబంధించిన సిబ్బందిని పిలిపించి నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరికలు జారీ చేశారు.
వీటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆడికి పోదామని అనుకున్నారా?
మేమే తెచ్చుకుంటాం, మేమే పెట్టుకుంటాం.
అంతే. వాళ్ళు అడిగితే ఏమంటారు?
మీరే తీసుకోపోరే అన్నారు.
అంతే.
ఎమర్జెన్సీ.
ఇక్కడ క్యాజువాలిటీ నుంచే వచ్చారు వీళ్ళు.
మేము అడిగితే ఆడ బండి చూడు తీసుకోపోరే అన్నారు.
సిస్టరా?
ఇలా అలా ఆయన వార్డ్ బాయ్.
వార్డ్ బాయ్ ఉన్నాడా? సరే. అది కాదు కదా, తక్కువ ఉండాలి సరే, మీరు తీసుకోండి అనేది బాగాలేదు.
అందుకే మేము జనాలకు షిఫ్ట్ చేస్తాం.
ఇక్కడ వద్దనుకున్నారా? యూనిట్లో ఉంటే మళ్ళీ ఇంకా బాగుంటుంది పని.
ఏ సార్?
ఇప్పుడు బండే తీసుకోమన్నారు, ఏం చూస్తారు?
ఎందుకు ఆడనే చూపించుకుంటాంలే ప్రైవేట్లోనే అని చెప్పి నమ్మకం మీద వచ్చినాం మేము. ఇక్కడ ఏం లేదు, అంత ఏం లేదు.
కరెక్టే, ఇది వచ్చి ఒక 5 నిమిషాలు అయింది.
బాబు.
నాకు అర్థమైంది, వర్క్ ఇష్టం లేదు, అయినా కానీ ఇటు ఎందుకు వచ్చారు మరి?
ఎమర్జెన్సీ మీద వచ్చాను మేడం.
వచ్చారు, అడ్మిషన్ రాశారు కదా, వద్దన్నారు కదా, ఎందుకు ఒక ఉండొచ్చు కదా, ఒక అర్ధ గంట గంట అయినా ఉండొచ్చు కదా అంటున్నా.
రాసినాం. లేదు మేడం, ఇప్పుడు మేమే అంతా మేమే మోసుకొని పోతున్నాం, మేమే తీసుకొని వస్తున్నాం బయటికి. ఒక్కరు లేరు అసలు, వార్డ్ బాయ్ లేరు, దొబ్బేటోళ్ళు లేరు, ఎవరు లేరు. మేమే మోసుకొని వస్తున్నాం అందరిని పేషెంట్లను.
ఎత్తుకుపోయినా ముగ్గురం కలిసి ఇద్దరు బరువు
ఆ బెడ్ మీద పడుకోబెట్టారు కదా, ఆడ
అవును మేడం.
మనిషి మనిషిని.
వదిలేసింటే అయిపోయింది కదా అంటున్నాను.
ఏమో మేడం, మాకు మనిషి కోసం వస్తాము.
మీకు వెహికల్ లేట్ అయ్యేటప్పుడు ఆడ ఒక గంట సేపు పెట్టుకున్నా బాగుండు కదా అంటున్నా. డీటెయిల్ పల్స్ బాగుంది కాబట్టి ఓ రకంగా సరిపోయా. అట్లా ఎప్పుడు తెచ్చి బయట వెయిటింగ్ ఉండకూడదమ్మా. ఎట్లా లోపలికి తెచ్చారు, మీరు తెచ్చారా వాళ్ళు తెచ్చారు ఎవరన్నా కానీ బెడ్ మీద పెట్టేయాలా. వెహికల్ వచ్చిన తర్వాత ఈ వెహికల్ నిలబడిపోయిందంటే మన అప్పుడు మనిషిని లోపల నుంచి తేవాలా. ఎప్పుడైనా ఎక్కడైనా నేను చెప్పేది ఇట్లా తెచ్చి పెట్టుకోవద్దండి. ఏదన్నా ఇమీడియట్గా ఆక్సిజన్ అవసరమైందనుకో ఇది పెట్టలేము కదా, ఆడైతే ఏదో ఒకటి చేస్తారు. నాయన మళ్ళీ కొంచెంసేపు ఉండు అనాల.
నాకు అసలు చెప్పలే మేడం వెహికల్ తీసుకున్నారని కూడా, లేదంటే నేనే.
అదేలే నాయన మళ్ళీ కొంచెంసేపు ఉండు అనాల.
నాకు అసలు చెప్పలే మేడం వెహికల్ తీసుకున్నారని కూడా, లేదంటే నేనే.
అదేలే
ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏదైనా ఉంటుంది కదా పిక్చరు, వస్తారేమంటే అక్కడ ఉంది తీసుకెళ్ళండి అన్నారు.
అనట్లా మనిషి ఆ మాట మాట్లాడడం ఏంటి అని. మీరే తీసుకోండి బండి, మీరే తీసుకోండి అని.
మేమే తీసుకొని మేమే ఎత్తుకొని మేమే వెళ్ళిపోయినాము. మళ్ళీ తీసుకొని మేమే వస్తున్నాము.
ఏం పాప అవుతాడా పెద్దనాన్న తీసుకోంటే పాపం
వస్తుంది రాదు.
మేమేం చెప్పలేము, మేము మిషన్ దానికి మేము.
పిల్లోడు అంటున్నాడు,
నేనేం అనలేదు, మేము మాట్లాడుకున్నాం.
పేషెంట్ తీసుకుపోయినారే ఆ పిల్లోడే చెప్తున్నాడు.
మేము మిషన్ దానికి మేడం.
ఇప్పుడు ట్రీట్మెంట్కి not satisfied అని అనట్లా. పేషెంట్ మీరే బండి మీరు ఉంది, బండి తీసుకో, పేషెంట్ పెట్టుకో, వెళ్ళిపో అన్నారు అంటారు.
మేము అసలు లేము మేడం, ఇద్దరం ఉన్నాం మేడం.
ఇంకెంతమంది ఉన్నారు జీడీఏలో? ఇంకొకరు పిలు ఆయన.
దస్తగిరి మేడం.
మీరు కనుక్కొని వాళ్ళు పోవద్దు, నేను ఉంటా అక్కడ. ఇద్దరిని రమ్మని చెప్పు, సరేనా? మళ్ళీ ఇట్లా వెళ్ళిపోతే నాకు బాగుంటుంది. నేను మెమో ఇస్తాను ఇద్దరికి కలిసి. ఇద్దరు రండి. ఎవరు చెప్పారో నాకు తేలాలి. ఇంకొకసారి ఈ విషయం మళ్ళీ రిపీట్ కాదు.
ముచ్చట సీరియస్ కేసు కదా.
మేము కూడా వదలం మేడం. మేము పది చేతున్నాం.
నేను మీకు సపోర్ట్ చేస్తా. 76 మంది ఉండే దగ్గర 35 మంది ఉండాలని అన్ని దగ్గరలో చెప్తా. ఉండి ఆ బండి తీసుకో, పేషెంట్ పెట్టుకో, తీసుకో అనేది బాగా, ఆ మాట బాగా. వాళ్ళతో హెల్ప్ తీసుకోవచ్చు, అది బాగానే ఉంటారు. పట్టుకొనైనా మేము ఒక్కరే ఉన్నాం కదా అనొచ్చు. అపాయింట్మెంట్ తీసుకో పెట్టుకో అనేది ఆ వర్షన్ బాగా. అది ఇద్దరు రండి చెప్తా మాట.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలుచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.